Godavari జిల్లాల్లో మాత్రమే దొరికే పచ్చి రొయ్య పొట్టు మీకు కూడా దొరికితే డెఫినెట్లీ మిస్ చేసుకోకుండా దీంతో కర్రీ కానీ ఫ్రై కానీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఈ రొయ్య పొట్టుని 4 to 5 times బాగా వాటర్తో వాష్ చేసుకోవాలి, ఎందుకంటే దీనిలో ఇసుక ఎక్కువ ఉంటుంది. ఇలా వాష్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసి మసాలా అంతా రొయ్య పొట్టుకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ వేసి వేడైన ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన ఆనియన్స్లో మనం ముందుగా కలిపి పెట్టుకున్న రొయ్య పొట్టు మిక్చర్ కూడా యాడ్ చేసి ఆనియన్స్ ఈ రొయ్య పొట్టు బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచితే కొంచెం వాటర్ వస్తుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి హై ఫ్లేమ్లో 2 మినిట్స్ కలుపుతూ ఫ్రై చేసుకుని సన్నని కొత్తిమీర తరుగు కూడా వేసుకుంటే సూపర్ టేస్టీ పచ్చి రొయ్య పొట్టు ఫ్రై రెడీ అయిపోయినట్లే. వేడివేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకొని రసంతో కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.